హాయ్ హాయ్ అండి, అందరూ బాగున్నారా? బాగున్నారని బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేమందరం, మీ అందరికీ తెలుసు కదా, ఋషికేశ్ వెళ్ళి అక్కడ అభిషేకం, యాగం 5 రోజుల పాటు శాస్త్రోక్తంగా చేసుకుని ఆ తర్వాత చార్ధామ్ యాత్రకు వెళ్ళొచ్చాం. అంటే యమునోత్రి, గంగోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్, ఇంకా అనేక రకాల టెంపుల్స్, టూరిస్ట్ ప్లేసెస్ ఇవన్నీ కూడా కవర్ చేసుకుని చివరకు హరిద్వార్ చేరుకున్నాం. ఇక్కడ శ్రీ మానసాదేవి టెంపుల్ ఉంది, మీ అందరికీ తెలిసే ఉంటుందనుకోండి. మానసాదేవి టెంపుల్కి వెళ్ళాలంటే ఇలా రోప్ వేలో వెళ్ళాలి. మేము కూడా రోప్ వేలోనే వెళ్ళాం. చూసారా మా ఆనందాన్ని? మేమందరం ఇందులో రకరకాల వీడియోస్, ఫొటోస్ తీసుకుంటూ 15 రోజుల నుంచి మేము గడిపిన ఆనంద విషయాలను గుర్తు చేసుకుంటూ ఇలా ఆనందిస్తూ మేమందరం రోప్ వేలో చేరుకున్నాం. మానసాదేవి టెంపుల్ కూడా చాలా బాగుంది, చాలా విశిష్టమైన టెంపుల్ అట అది. వెళ్ళొచ్చాం. ఇలా రోప్ వేలో వెళ్ళి మళ్ళీ రోప్ వేలోనే వచ్చాం. రోప్ వేలో వచ్చేటప్పుడు మా అల్లరి మీరు కూడా చూడాలనుకుంటున్నారా? అయితే వస్తారా మాతో పాటు? చూసేద్దురు గాని. ఇదిగో ఇక్కడ పౌర్ణమి చూడండి. ఈ లోపల వైశాఖ మాసంలో పౌర్ణమి చాలా విశిష్టమైన రోజండోయ్. ఆ రోజు బుద్ధ పౌర్ణమి అని కూడా అంటారుట. ఆ రోజున మానసాదేవి టెంపుల్లో మేము అమ్మవారిని దర్శించుకోవడం అందరం చాలా తృప్తిగా ఫీల్ అయ్యాం. చూస్తున్నారు కదా, మా ఆనందానికి అవధుల్లేవు. తృప్తి ఇవన్నీ చూసాం. తృప్తిగా బుద్ధ పూర్ణమి రోజున అమ్మవారిని దర్శించుకున్నాం. ఇలా రోప్వేలో చిన్నపిల్లలమైపోయినాం, ఎగిరి గంతులేసేసాం. చక్కగా 5-6 ఏళ్ల పిల్లల్లా అయిపోయి కేకలు పెట్టుకుంటూ, అరుపులు అరుచుకుంటూ, విజిల్స్ వేసుకుంటూ రకరకాలుగా. ఇదిగో వెళ్ళేటప్పుడు రోప్వేలో దిగిపోయి అమ్మవారిని దర్శించుకుని మళ్ళీ వెంటనే అదే రోప్వేలో కిందకు వచ్చేసాం. రోప్వేలో ఉండి సిటీని మొత్తం చూడటం చాలా తృప్తిగా అనిపించింది. సిటీ మొత్తం అక్కడికి కనిపిస్తుంది, చాలా బాగుందండోయ్. మీరు కూడా హరిద్వార్ వెళ్ళినప్పుడు తప్పకుండా రోప్వేలో మానసాదేవి టెంపుల్ని దర్శించుకుని హ్యాపీగా ఫీల్ అవ్వండి, సరేనా? మేమందరం కూడా ఇలాగే ఫీల్ అయ్యాం. ఒకరి ఆనందాన్ని ఇంకొకరికి షేర్ చేసుకుంటూ ఇలా వెళ్ళాం. మా ఆనందాన్ని మీరు కూడా చూస్తున్నారు కదూ. చూడండి ఇప్పుడు ఒక్కసారి మా అరుపులు కేకలు వినండి.
హాయ్ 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 హాయ్. మేము రోప్ వేలో కిందకు దిగుతున్నాము. మానసాదేవి నుంచి, మానసాదేవి గుడి నుంచి రోప్ వేలో కిందకు దిగుతున్నాము. హాయ్ అరవండి, అందరూ ఆనందాన్ని తెలపండి. హాయ్ హలో.
Hello hello Haridwar, hello. ఓహో, ఏమి ఆనందము! ఎంజాయ్ చేశారా? ఈ 15 రోజులు ఎంజాయ్ చేశారా? బాగానా? అద్భుతంగా అనిపించిందా?
అద్భుతంగా.
ఓహో, సిటీ ఎంత అత్యద్భుతంగా ఉంది. సూపర్, చాలా బాగుంది.
చాలా బాగుంది.
రోప్వేలో బాగా కనిపిస్తోంది.
హరిద్వార్ సిటీ ఇంత పెద్దదా?
ఊహూ. Happiness, happiness, happiness. సంతోషమంతా మాదే, సంతోషమంతా మాదే. హరిద్వార్లో దీన్ని మేము ప్రకటిస్తున్నాం. మా ఆనందాన్ని ఇక్కడ అత్యద్భుతంగా వ్యక్తం చేస్తున్నాం. ఈ 15 రోజుల నుంచి అత్యద్భుతంగా తిరిగాం, ఎంజాయ్ చేసాం, ఇంటిని కూడా మర్చిపోయినాం, హ్యాపీ హ్యాపీగా గడిపేశాం. బాగుంది, సూపర్. హరిద్వార్ అంతా ఇక్కడి నుంచే చూసేస్తున్నాం. Happy holidays. రేపటితో హాలిడేస్ ముగుస్తాయి మాకు. ఎల్లుండి నుంచి డ్యూటీలలో జాయిన్ అవుతాం. ఎవరి డ్యూటీస్ వాళ్ళవే కాబట్టి ఇప్పటి వరకు, రేపటి వరకు, రేపు సాయంత్రం వరకు ఫుల్ ఎంజాయ్ చేస్తాం, చేద్దాం అనుకుంటున్నాం, చెయ్యబోతున్నాం. ఆనందమంతా మాదే, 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 మనందరిది. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అదే మన క్యాప్షన్. అందరూ సంతోషంగా ఉండాలి, ఆ సంతోషంలో మనం కూడా భాగస్వాములు అవ్వాలి. హరిద్వార్లో ఉన్న ప్రజలందరూ బాగుండాలి, మనం కూడా బాగుండాలి. అంతే అంతే అంతే. హరిహరాదులు తిరిగిన ప్రదేశం హరిహర హరిద్వార్. హరిని చేరుకోవడానికి ఎంట్రన్స్ అన్నమాట, ద్వారం హరిద్వార్. కానీ రోప్వే ఎక్కేటప్పుడు కంటే దిగేటప్పుడే స్లోగా నడుస్తుంది అనేటువంటిది ఇప్పుడే తెలుసుకున్నాను నేను. ఇంతకు ముందు తెలియదు సుమి, ఇంతకు ముందు తెలిసినా కూడా మర్చిపోయినాను. ఇప్పుడు కొత్తగా ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను అది. అందుకని స్లోగా దిగుతోంది. వెళ్ళేటప్పుడు ఓన్లీ 3 మినిట్స్, వచ్చేటప్పుడు కూడా ఇంచుమించు 3 మినిట్స్.
కృష్ణుడే కృష్ణుడే.
ఒకే టైం, సేమ్ టైం, ఇంచుమించు సేమ్ టైం, ఇంచుమించు. వచ్చేసాం, వచ్చేసాం, వచ్చేసాం.